dondakaya తో ఎప్పుడూ చేస్తున్నట్టు కర్రీలు ఫ్రైలే కాదండి, నోటికి కమ్మగా కారంగా ఉండేలాగా ఇలా పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. పక్కన ఎన్ని కూరలున్నా కూరలన్నీ పక్కన పెట్టి పచ్చడితో తినేస్తారండి. కమ్మగా కారంగా ఉండే దొండకాయ పచ్చడిని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పచ్చిగా ఉండే పావు కిలో దొండకాయలను తీసుకుని క్లీన్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడు మీ కారానికి తగ్గట్టుగా 6-7 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి కూడా పచ్చడి చేసుకోవచ్చండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని టమాటాలు కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటా ముక్కలు వేసాం కదండి, చింతపండుని చూసుకుని వేసుకోండి. ఎక్కువైతే పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా వేసాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు టమాటా పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటా చూడండి పూర్తిగా మగ్గింది కదా. టమాటా పూర్తిగా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకోండి. వేసుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. దొండకాయ ముక్కలు ఆయిల్ ఇలా మగ్గేటప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోండి. దొండకాయలు మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. దొండకాయ ముక్కలు వీడియోలో చూపించిన విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొద్ది కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకున్న టమాటా ముక్కల్ని, దొండకాయల్ని అన్నిటినీ వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. నేనైతే వాటర్ని యాడ్ చేయలేదండి, మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. అంతేనండి, కమ్మగా కారంగా ఘాటుగా ఉండే dondakayapachadi రెడీ అయిపోయింది. దీనికి పోపును పెట్టుకుందాం. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేయించుకోండి. ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి.
పచ్చడిని ఆయిల్లో 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని కలుపుకోండి. పచ్చడిని ఇలా పోపులో 2 నిమిషాల పాటు మగ్గించుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి. కమ్మగా ఘాటుగా ఉండే ఈ dondakaya pachadiని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.